వర్ధంతి. వారు మహారాష్ట్ర చెందినటువంటి వారు. మనందరూ తెలిసిందే, ఒక సంఘ సంస్కర్తగా, అదేవిధంగా అణగారిన వర్గాల పట్ల కుల నిర్మూలన కూడా ఆయన ఎంతో పోరాటం చేశారు ఆ రోజుల్లో. అదేవిధంగా మహిళలకి విద్యను అందించడానికి ఒక పాఠశాలను కూడా మొట్టమొదటిగా పూణేలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాంటి సంఘ సంస్కర్తను మనం స్మరించుకుంటూ వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలావిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తి మహోన్నతమైన ఆశయాలతో ఏదైతే చేశారో అవన్నీ కూడా మనం ముంతరాలు తీసుకెళ్ళడానికి మనకి బాధ్యతగా తీసుకొని ఆ విధంగా మనం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.